హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మా ఫ్రెండ్ మా ఇప్పుడు మా రాము ఫ్రెండ్ గురించి చెప్తా ఉన్నాను. నేనైతే అంతకుముందు నేను కూడాను ప్రజెంట్ బెంగళూరులో జాబ్ చేస్తూ ఉన్నాను. కానీ అంతకుముందు అయితే మా నాన్న అయితే ఇదే పని చేస్తూ ఉండేవాడు. కనీసం ఒక థర్టీ టు ఫార్టీ ఇయర్స్ తాళ్ళు ఎక్కుతూ ఉండేవాడు, తాళ్ళు ఎక్కి ఉండేవాడు అనమాట, కళ్ళు గీస్తూ ఉండేవాడు అనమాట. నేను కూడా మా నాన్న దగ్గర నేర్చుకున్నా ఈ కళ్ళు గీసేది అంతాను. గీసుకుని నేను కూడాను ఆరు సంవత్సరాలు అయితే నేను కళ్ళు కళ్ళు తాళ్ళు అయితే గీసి ఉన్నాను. బట్ ఏమంటే పదిహేను సంవత్సరాల నుంచి అయితే నేను తాళ్ళు ఎక్కుతల్లా. ఫస్ట్ టైం అయితే నేను ఈ తాడి చెట్టు ఎక్కాలనుకుంటా ఉన్నాను మళ్ళీ పదిహేను సంవత్సరాల తర్వాతను తాడి చెట్లు ఇది నాకైతే ఈ తాడి చెట్లు అయితే బాగా అనుభవం ఉంది. కానీ పదిహేను సంవత్సరాలు అవటం వల్ల అయితే మట్టి మనకి ఎప్పుడైతే కొత్తగా మనం ఎక్కాలంటే మటుకి ఈ కాళ్ళు అనేది జారిపోతూ ఉంటాయి అన్నమాట. ఈ అరికాళ్ళు ఎక్కువగా ఇక్కడ గ్రిప్ ఉంటారు అన్నమాట. ఈ అరికాళ్ళే మెయిన్ అనమాట. మనం ఎప్పుడు ఎక్కువగా మనం ఈ తాటి చెట్లు ఎక్కినప్పుడు ఏమైందంటే ఇక్కడ రాడు కాయలు కాసిపోతాయి అన్నమాట. ఈ కాయలు కాస్త వల్ల ఏమైందంటే ఆటోమేటిక్గా మనకి గ్రిప్ వస్తూ ఉండేది. బంధం వేసుకుంటాం కదా, ఆ గ్రిప్ వస్తూ ఉండేది. కానీ పదిహేను సంవత్సరాల తర్వాత నేనైతే ఎగ్గలుతా ఉన్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్నా అంటే చిన్న తాడి. ఇప్పుడు మా ఫ్రెండ్ రామయ్య ఎక్కింది వచ్చి పెద్ద పెద్ద తాళ్ళు ఎక్కి ఉన్నాడు. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్న తాడు వచ్చేసరికి చిన్న తాడు అనమాట. దీన్ని అయితే ఇప్పుడు నేను ట్రై చేయాలనుకుంటా ఉన్నాను. అది ఎంతవరకు అయ్యిద్ది అని సక్సెస్ అయితే అనేది చూడాలి. ఈ ఏదైతే ఇది ఉందో దీనికి సపోర్ట్గా మనకి ఈ నడుముకి అయితే ఈ తాడుని కట్టుకోవాలన్నమాట. ఇట్లా ఒకటి సరిపోద్ది అంటారా ఒకటి ఎట్లా
అయ్యో మూడే మూడు
అయితే నేను కట్టేసుకున్నాను ప్రస్తుతానికైతే. కత్తిర
పదిహేను సంవత్సరాల తర్వాత.
ఈ బంధం కూడా తీసుకుని వెళ్తా ఉన్నాను, ట్రై చేస్తా.
అలా మనోళ్ళు కాదులేండి, తెలంగాణ తోలుకొచ్చాం లారీ చేసి అయితే లారీలు ఇప్పుడు వచ్చారు.
ఇటారు నువ్వు ఇటు.
డ్రామా వాళ్ళు ఉన్నారు కదా ఇలా, వాళ్ళు సిట్టింగ్ అంత వచ్చారు. ఈడేమో ఆడ గొడ్లు ఏడతానికి వచ్చాడు, ఆడేమో కడ్డాయిలు ఏడతాడు, అదేమో వాళ్ళు బ్రాలు బాలు ఏడుతూ ఉంటారు వాళ్ళు వాళ్ళు
తెబులు పట్టుకురా.
ఆ లోపలి మొత్తం ఈడేమో భోజనం చేస్తుంటారు మొత్తం వాళ్ళు వాళ్ళందరూ.
ఇది మనకి ఈ నడుముకి కానీ మనకి తాడికి డిస్టెన్స్ అనమాట.
అక్కడ ఆడాలి పని చేస్తున్నారు ముగ్గురు నలుగురు మా పిల్లలు వాళ్ళు కట్టేది వెనక్కి వస్తారు.
మనకి మనకి ఎంత దూరం అయితే మనం ఈ తాడిని బట్టి మనం ఇది అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి.
డిస్టెన్స్.
ఈ మోకనైతే మనకి తాడి సన్నగా ఉండిద్దా లావుగా ఉండేది దాన్ని బట్టి మాత్రం మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి. లేదంటే మనకి కొంచెం లెంత్ అవుతూ ఉండిద్ది అనమాట. ప్రస్తుతానికైతే ఇది తాడిని మనకు రెండు విధాలుగా పట్టుకుని వెళ్ళవచ్చు. ఒకటి నోటికి గరిపించుకోవచ్చు, లేదంటే చేత్తో పట్టుకోవచ్చు. నేనైతే నోటికి గరిపించుకుని వెళ్తా ఉన్నా పైకి.
బొట్టు బొట్టారు శనివారం కూడా అంటారు.
జాగ్రత్త.
తాళ్ళు ఎక్కేప్పుడైతే నేను తాటి చెట్టుకి దండం పెట్టుకోవడం నా అలవాటు. నా ఇష్టదైవాన్ని అయితే తలుచుకుని అయితే నేనైతే తాటి చెట్టు అయితే ఎక్కబోతా ఉన్నాను ఇప్పుడు.
ఓకే.
ఇటు రావని ఏమో ఆయన ఎక్కువ చుట్టుకుంటావా? కాయ అంత లేవా? బాబు
ఓకే.
స్టార్ట్ చేయ. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఈ తాటి చెట్టుని అయితే నేను ఎక్కి ముంచుకాయలు అయితే నేను నరకగలిగాను. కానీ చాలా కష్టం కూడుకున్నది. రెగ్యులర్గా ఎక్కే వాళ్ళకైతే అలవాటు. నేను ఈ పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎక్కడం వల్ల అయితే మటుకి గ్రిప్ అయితే సరిపోలేదు. ప్లస్ దానికి తగ్గట్టుగా మనం ప్రిపరేషన్ లేదనమాట. ప్రిపరేషన్ అంటే రెగ్యులర్గా ఎక్కేవాడైతే ఒక రకమైన యాక్టివ్నెస్ ఉండేది. పదిహేను సంవత్సరాల తర్వాత మళ్ళీ కొత్తగా ఎక్కడం వల్ల ఏదైతే కాళ్ళు నేను ఆల్రెడీ ముందుగా చెప్పున్నా కదా, ఈ గ్రిప్ అయితే లేదు, జారిపోతా ఉండి నున్నగా ఉండే అనమాట. ఏదేమన్నట్టుగా తాటి చెట్టు ఎక్కాను, ఒక గెల అయితే నరకగలిగా. ఆ గెల అయితే నేను నరకగలిగాను.
నేను కొట్టిన ముంచికాయలను అయితే మా ఫ్రెండ్ కట్ చేస్తూ ఉన్నాడు. అవి చాలా టేస్ట్గా ఉన్నాయని చెప్తా ఉన్నాడు.